నారదుడు మరలా ఇట్లడిగాను, భగవన్ దేవాధిదేవ, నీవు భూత భవిష్యత్ జగములకు స్వామివి. ప్రభు, నేను దివ్య కవచమును గాయత్రి మంత్ర స్వరూపమును వినియున్నాను. ఇప్పుడు శ్రేష్టమైన గాయత్రి హృదయమును వినగోరుచున్నాను. దానిని ధరించుట వలన గాయత్రి జపముతో లభ్యమగు సకల పుణ్యములు ప్రాప్తించును. భగవంతుడగు నారాయణుడు ఇట్లు తెలిపాను, నారద, గాయత్రీదేవి యొక్క హృదయ ప్రసంగము అథర్వ వేదమునందు స్పష్టముగా వర్ణించబడినది. ఆ పరమ రహస్య ప్రసంగమును నేను నీకు వినిపించెదను. మహాదేవి గాయత్రి విరాట్ రూపము. ఈమె వేదములకు జనని. ఈమెను ధ్యానించి అంగములందు ఈ దేవతలను ధ్యానించవలెను. పిండ బ్రహ్మాండముల రెండింటి యందు ఏకత్వమున్నట్లే తన యందు దేవి యందు అవినాభావ సంబంధమును భావింపవలెను. సాధకుడైన పురుషుడు దేవీ రూపమునందు తన రూపమునందు ఏ విధమైన వేరుభావమును తలంపరాదు. దేవభావ సంపన్నుడై కూడా దేవతను పూజించవలెనని వేదవిధులైన పురుషులు వచించెదరు. అందువలన ఇష్టదైవమునందు అభేదమును సాధించుటకు తన శరీరమునందు చెప్పబడిన దేవతలను న్యాసము చేయుట పరమ అవసరము. తన్మయత్వము ప్రాప్తించగలుగునటువంటి ఉపాయమును నీకు నేను తెలిపెదను. ఈ గాయత్రి హృదయమునకు నేను అనగా నారాయణుడు ఋషిగా చెప్పబడితిని. గాయత్రి ఛందస్సు భగవతి పరమేశ్వరి దీనికి ఇష్టదైవము. ముందు చెప్పినట్లు క్రమముగా తన 6 అంగములందు దీనిని న్యాసము చేయవలెను. ఏకాంత ప్రదేశమున ఏదో ఒక ఆశ్రమమున కూర్చొని మనస్సును పదిలపరచి భగవతి గాయత్రిని ధ్యానించవలెను. ఇప్పుడు అంగన్యాస ప్రయోగమును తెలిపెదను వినుము. మస్తకమున ఆకాశ సంబంధ దేవతను, దంతపంక్తియందు అశ్వినీ కుమారులను, రెండు పెదవుల యందు రెండు సంధ్యలను, ముఖమునందు అగ్నిని, జిహ్వయందు సరస్వతిని, కంఠమున బృహస్పతిని, రెండు స్తనములందు అష్టవసువులను, భుజములు రెండింటియందు మరుద్గణములను, హృదయమున పర్జన్యుని, ఉదరమున ఆకాశమును, నాభియందు అంతరిక్షమును, నడుమున ఇంద్రుని, అగ్నిని, పిక్కలయందు విజ్ఞానఘనుడైన ప్రజాపతిని, తొడలయందు కైలాసమలయ పర్వతములను, మొదటి జానువులయందు విశ్వే దేవతలను, పిక్కలందు కౌశికుని, గుహ్యమునందు ఉత్తరాయణ దక్షిణాయనముల అధిష్టాన దేవతలను, రెండవ జానువులందు పితరులను, పాదములయందు పృథివిని, వ్రేళ్లయందు వనస్పతులను, రోమములందు ఋషులను, నఖములయందు ముహూర్తములను, ఎముకలయందు గ్రహములను, రక్తమాంసములందు ఋతువులను భావన చేయవలెను.
సంవత్సరము ఒక క్షణముగా కలది. తన ఆజ్ఞచేత సూర్యచంద్రులను రాత్రింబవళ్లను విభజించునది. దివ్య పరమ పూజ్యురాలు సహస్ర నేత్రములతో శోభాయమానురాలగు భగవతి గాయత్రిని నేను శరణుజొచ్చెదను. ఓంకార రూపమగు సూర్యుని ఆ దివ్య తేజస్సునకు ప్రణామము. తూర్పు దిశయందు ఉదయించు సూర్యభగవానునకు నమస్కారము. ఆపత్కాలమునందలి సూర్యదేవునకు వందనములు. ఆదిత్యమండలమున తేజో విరాజితురాలగు భగవతి గాయత్రికి ప్రణామములు. ఆపత్కాలమునందు ఈ గాయత్రీ దేవిని ధ్యానించడి వాని రాత్రి చేసిన పాపములు నశించును. సాయంకాలమున ధ్యానించినచో పగలు చేసిన పాపములు నశించును. రెండు సమయములందు ధ్యానించిన వాడు పాపరహితుడగును. అతడు సకల తీర్థములందు స్నానమునరించిన వాడుగా సకల దేవతలకును పరిచితుడగును. పలుకరానిది పలికిన పాతకము, తినరానిది తిన్న దోషము, భుజించరానిది భుజించిన పాపము, చోష్యము చేయరాని చోష్యము చేసిన మాలిన్యము, అసాధ్యములను సాధించుటలో కలిగిన చెడులు, 100,000 చెడుదానములను స్వీకరించిన పాపములు, అన్ని విధములైన స్వీకారముల దోషములు మొదలగు సకల పాపముల నుండి ముక్తుడగును. అసత్యవచనముల నుండి అట్టివాడు అపవిత్రుడు కాడు. బ్రహ్మచారి కాని వాని నుండి కూడా బ్రహ్మచర్య గుణములు అలవడును. ఈ గాయత్రి హృదయమును అధ్యయనము చేయుట వలన 1000 యజ్ఞముల ఫలము లభించును. 60 లక్షల గాయత్రి జపముల ఫలము ఈ గాయత్రి హృదయ పఠనము వలన లభించును. గాయత్రి అనుష్ఠానమునందు సముచిత వర్తనులైన 8 మంది బ్రాహ్మణులను ఎన్నుకొనవలెను. అట్లు చేసినచో సద్యోసిద్ధి ప్రాప్తించును. ప్రతిదినము ప్రాతకాలమున పవిత్రుడై గాయత్రిని అధ్యయనము చేసిన బ్రాహ్మణుని సకల పాపములు భస్మమగును. బ్రహ్మలోకమున అతడు ప్రతిష్ఠితుడగును. ఇది భగవంతుడైన నారాయణుని అమరవాణి. నారదుడు ఇట్లు పలికెను: భక్తులను అనుగ్రహించు సర్వజ్ఞానివైన ప్రభు, నీవు పాపనాశకమగు గాయత్రి హృదయమును వర్ణించితివి. ఇప్పుడు దయతో గాయత్రి స్తుతిని వినిపింపుడు. భగవంతుడగు నారాయణుడు ఇట్లు పలికెను: ఆదిశక్తి, నీవు జగత్తునకు జననివి, భక్తులను అనుగ్రహించు దేవివి, సమస్తమునందు వ్యాపించిన శ్రీ సంపన్నురాలవు. నీకు నమస్కారము. నీవే సంధ్యవు, గాయత్రివి, సరస్వతివి, బ్రాహ్మివి, వైష్ణవివి, రౌద్రివి, రక్త శ్వేత కృష్ణ వర్ణములు నీ రూపములు. దేవి, నీవు ప్రాతకాలమునందు బాల్యావస్థతో సంపన్నమై ఉందువు. మధ్యాహ్న కాలమునందు యవనావస్థను కలిగి సాయంకాలమునందు వృద్ధావస్థతో కూడి ఉందువు. మునిగణములు నీ రూపముల విషయములందు ఇట్లు చింతన చేయుదురు. నీకు ప్రాతకాలపు వాహనము హంస, మధ్యాహ్న కాలమున గరుడ వాహనమును, సాయంకాలమున వృషభారూఢుడవై వృషభారూఢవై ఉందువు. నీవు ఋగ్వేదమును అధ్యయనము చేసెదవు. అట్టి ముద్రయందు తాపసగణములు భూమండలమున నీ ఆభాసను పొందుదురు. నీవు అంతరిక్షమున విరాజమానవై యజుర్వేదమును పఠించెదవు. భూమండలమున సర్వత్రా విహరించుచు నీవు నీ ముఖముతో సామవేదమును ఉచ్చరించెదవు. విష్ణులోకమున నివసించు దేవి అయిన నీవు రుద్రలోకమునకు ఏతించెదవు. దేవతలను అనుగ్రహించుటకై నీవే బ్రహ్మలోకమునందు విరాజమానురాలవు అగుదువు. సప్త ఋషులను సంతోషపెట్టుదానవు. అనేక విధములైన వరములను ప్రసాదించుటలో నేర్పరివైన మహామాయవు నీవు. శివుని శక్తి యొక్క హస్తముల, నేత్రముల, అశ్రువుల, స్వేదములతో ప్రకటితలైన 10 విధములగు దుర్గలు కూడా నీవే. నీవు ఆనందజననిగా పిలువబడుదువు. వరేణ్య, వరద, వరిష్ఠ, వరవర్ణిని, గరిష్ట, వరార్హ, వరారోహ, నీలగంగ, సంధ్య, భోగమోక్షద అనునవి ఈ పదుగురు దుర్గల నామములు. దేవి, నీవు మర్త్యలోకమున భగవతి భాగీరథిగా, పాతాళమునందు భోగవతిగా, స్వర్గమునందు త్రిలోకవాహిని అనగా మందాకినిగా రూపములను ధరించి మూడు లోకములందు నివసించెదవు. నీవే భూలోకమునందు శోకమును నియంత్రించుచు ధరిత్రి రూపమున విరాజమానవైతివి. నీవు భువర్లోకమునందు వాయుశక్తివి, స్వర్లోకమునందు తేజఃపుంజము, మహర్లోకమునందు మహాసిద్ధివి, జనలోకమునందు జన, తపోలోకమునందు తపస్వినివి, సత్యలోకమునందు సత్యవాక్కువు, విష్ణులోకమునందు కమలవు, బ్రహ్మలోకమునందు గాయత్రివి, రుద్రలోకమునందు భగవంతుడగు శంకరుని అర్ధాంగమున నివసించు భగవతి గౌరివి. ఈ నామములతో నీవు ప్రసిద్ధిగాంచితివి. అహం మహత్తత్వముల ప్రతిరూపమున నీవు గానము చేయబడుదువు. నీవు సామ్యావస్థయందు విరాజమానురాలవు. శబల బ్రహ్మ నీ స్వరూపము. అందువలన వాటిని పర, పరాశక్తి, పరమాత్మ అని చెప్పబడును. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి ఈ మూడు శక్తులను నీ కృప వలననే ప్రాప్తించును. గంగా, యమున, విపాస, సరస్వతి, సరయు, దేవిక, సింధు, నర్మద, ఇరావతి, గోదావరి, శతద్రు, దేవలోకమునందు విహరించు కావేరి, కౌశికి, చంద్రభాగ, వితస్థ, సరస్వతి, గండకి, తాపిని, కరతోయ, గోమతి, వేత్రవతి ఈ నదులు కూడా నీ రూపములే. ఇడ, పింగళ, సుషుమ్న, గాంధారి, హస్తిజిహ్వ, పూష, అపూష, అలంవృష, కుహు, శంఖిణి మొదలగు నామములతో ఖ్యాతి వహించి ప్రాణవాహకములైన నాడుల రూపముతో నీవు సకల శరీరములందు నివసించెదవని ప్రాచీన బుధజనులు పలుకుదురు. నీవు ప్రాణశక్తి రూపమున హృదయ కమలమునందు విరాజమానురాలవై ఉందువు. కంఠమున వసించి స్వప్నమును సృష్టించుట నీ సహజ గుణము. నీవు సర్వాధార స్వరూపిణివి. తాళువులందు నీవు నివసించదవు. కనుబొమల మధ్య భాగమున బిందు రూపమున నీవు విరాజమానురాలవు. నిన్నిచ్చట బిందుమాలిని అందురు. మూలాధారమునందు కుండలిని నాడి నీ ఆకృతియే. వ్యాపక రూపముతో నీవు సకల రోమకూపములందు విరాజమానమై ఉందువు. నీ శిఖా మధ్యమమున పరమాత్మ, అటులనే శిఖాగ్ర భాగమునందు మనోన్మనీ శక్తి శోభాయమానమై ఉండును. మహాదేవి, అధికముగా చెప్పనేల, త్రిలోకములందున్న సమస్తమును నీవే. సంధ్యాదేవి, నేను మోక్షలక్ష్మిని పొందుటకు నీకు నమస్కరించెదను. సంధ్యా సమయమున ఈ స్తోత్రమును పఠించినచో మిక్కిలి పుణ్యము కలుగును. ఈ స్తోత్ర ప్రభావమున గుట్టలు గుట్టలుగా పడియున్న పాపరాశులు నశించును. ఈ స్తోత్రము గొప్ప సిద్ధిప్రదాత. జాగ్రత్తగా సంధ్యాకాలమునందు దీనిని పఠించిన పురుషుడు పుత్రహీనుడైనచో పుత్రవంతుడగును. ధనమునందు ఇచ్చగలవాడు ధనవంతుడగును. సకల తీర్థములు, జపము, తపము, యోగము, యజ్ఞము, దానము ఒనరించిన పుణ్యమతనికి అబ్బును. దీర్ఘకాలమతడు సకల భోగములను అనుభవించి చివరకు ముక్తుడగును. తాపసులు చే రచించబడిన ఈ స్తోత్రమును స్నాన సమయమునందు చదివినవాడు ఎక్కడైనను నీటి అందు స్నానమాచరించినచో సంధ్య చేసిన ఉత్తమ ఫలములను పొందును. నారద, నా ఈ వాక్యము సత్యము సత్యము, ఇందు ఏ సందేహమునూ లేదు. మునీంద్ర, భక్తితో ఈ స్తోత్రమును వినినవాడు కూడా పాపముల నుండి ముక్తుడగును. సంధ్యను ఉద్దేశించి చెప్పబడిన ఈ స్తోత్రము అమృతముతో సమానముగా చెప్పదగినది.